నమస్తే అండి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏర్పడి 8 నెలలు అయ్యింది. అయితే ఈ 8 నెలల్లో కూడా పలు నియోజకవర్గాల్లో, చాలా నియోజకవర్గాల్లో వర్గపోరు, ఆధిపత్య పోరు ఇప్పుడు కొనసాగుతుంది కూటమి పార్టీ నేతల మధ్య. ఇప్పుడు తాజాగా చూసుకుంటే కడప జిల్లాలో 2024 ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం లభించింది. జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లాలో ఇప్పుడు కూటమి పార్టీ నేతల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. బీజేపీ ఎంపీ సీఎం రమేష్ గారు, అలాగే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి మధ్య రచ్చ ఇప్పుడు జిల్లాలో కూటమికి ఒక సమస్యగా మారుతుంది. కడప జిల్లాలో కూటమి నేతల విభేదాలు, ఆ వ్యవహారము పతాక స్థాయికి చేరుతుంది. కొద్ది రోజుల క్రితం జేసీ ప్రభాకర్ రెడ్డి అలాగే ఆదినారాయణ రెడ్డి ఇటు మధ్య బూడిద వివాదం సీఎంఓ వరకు కూడా వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారి జోక్యంతో ఆ వివాదం తాత్కాలికంగా బ్రేక్ పడింది. పులివెందుల్లో బీటెక్ రవి అలాగే ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి మధ్య విభేదాలు దాడుల వరకు కూడా వెళ్ళాయి. రామ్ గోపాల్ రెడ్డి అనుచరులను ఈ బీటెక్ రవి అనుచరులు నిర్బంధించటం, కొట్టడం పార్టీలో రచ్చగా మారింది. ఇద్దరు నేతలు ఒకరిపైన ఒకరు నేరుగా పార్టీ అధినాయకత్వానికి ఫిర్యాదులు చేయడం. ఇప్పుడు బీజేపీ ఎంపీ ఎమ్మెల్యేల మధ్య ఆధిపత్య పోరు జమ్మలమడుగులో మరో వివాదంగా మారింది. సీఎం రమేష్, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరింది. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు బహిరంగంగా చేసుకోవడం ఇట్లాంటి నేతల మధ్య సమస్యగా మారింది, ఇప్పుడు మారుతుంది. ఇది ఏళ్ల తరబడి వీరిద్దరి మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతుంది. అలాగనే సీఎం రమేష్ రాజ్యసభ సభ్యుడిగా గతంలో ఉన్నటువంటి సమయంలో ఆదినారాయణ రెడ్డి గారు వైసీపీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఆయన. అయితే ఇరువురి మధ్య అప్పటి నుంచే ఉన్నటువంటి పోరు ఇప్పటికీ కూడా ఒకే పార్టీలోకి వచ్చినా కూడా కొనసాగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత వీరి మధ్య మరింత తీవ్రమైంది ఈ వర్గపోరు అనేటటువంటిది. తాజాగా సీఎం రమేష్ కుటుంబానికి చెందినటువంటి వర్గానికి ముద్దనూరులో మద్యం షాపులు లాటరీలో వచ్చాయి వీరికి. అయితే అక్కడ అద్దెకు గదులు ఇవ్వకుండా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గం అడ్డుకుంది. దీంతో దాడులు చేసుకున్నారు ఇరు వర్గాల వారు కూడా. కొండాపురం మండలంలో అదానీ సంస్థ దక్కినటువంటి పంప్డ్ స్టోరేజీ సోలార్ ప్రాజెక్టు పనులను సీఎం రమేష్కు సంబంధించినటువంటి సీఎం రమేష్కు చెందినటువంటి రుత్విక్ కంపెనీ సబ్ కాంట్రాక్ట్ తీసుకుంది. ప్లాంట్ పనులను ఆదినారాయణ రెడ్డి సోదరుడు అనుచరులు అడ్డుకున్నారు. దీంతో ఎంపీ రమేష్ గారు జమ్మలమడుగులో రిపబ్లిక్ క్లబ్ పేరుతో విచ్చలవిడిగా జూదం గ్యాంబ్లింగ్ నిర్వహిస్తూ రోజుకు లక్షల్లో పందెం జరుగుతోందని ఆయన ఫిర్యాదు చేయడం, దాంతోపాటుగా అది దీంతో అధికారులు వెళ్ళి అది మూయించేసేయడం, ఇట్లాగ ఇవన్నీ జరిగాయి. అక్కడి నుంచి కూడా వీరి మధ్యన ఈ వర్గపోరు, ఈ విభేదాలు అన్నటువంటివి చోటు చేసుకుంటున్నటువంటివి ఇంకా తారాస్థాయికి వెళ్ళాయి. ఇక నా తరువాత ఏ దశగా వెళ్తుంది ఈ రచ్చ, ఈ కూటమిలో ఈ పరిణామాలు ఏ దశగా వెళుతాయి, ఏ విధంగా మారుతాయి అన్నది చూడాల్సినటువంటిది ఉంది. నమస్తే.